Narasapuram పార్లమెంట్లో రెండు లక్షల డెబ్బై ఆరు వేల రికార్డు స్థాయి మెజారిటీ ప్రజలు నాకిచ్చారన్నారు బీజేపీ ఎంపీ Bhupathiraju Srinivasa Varma. డబ్బులేని వ్యక్తి ఎంపీ అవ్వలేడని వారందరికీ ప్రజలు గుణపాఠం చెప్పారని ఆయన తెలిపారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో వారానికి ఒకరోజు అందుబాటులో ఉంటూ సామాన్య కార్యకర్త ఎంపీ అయితే ఎలా పనిచేస్తాడో చేసి చూపిస్తానని ఆయన అన్నారు. ఏపీలో వైసీపీ దుకాణం క్లోజ్ అవబోతుందని శ్రీనివాస్ వర్మ తెలిపారు.
చరిత్రలోనే రికార్డు స్థాయిలో మెజారిటీ దక్కించుకున్నారు బీజేపీ అభ్యర్థి Bhupathiraju Srinivasa Varma. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, రికార్డు స్థాయిలో ఈరోజు మెజారిటీ వచ్చింది అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఈరోజు బీజేపీ ఒక సాధారణ కార్యకర్త ఎంపీ అవబోతున్నారు.
ఇది ఈ పార్లమెంటు ప్రజలు ఇచ్చినటువంటి ఒక విలక్షణమైనటువంటి తీర్పు. ఏదైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను ఒకటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, రాష్ట్రమంతా స్పష్టంగా కనపడింది. రెండు, ఈ రాష్ట్రంలో సామాన్య కార్యకర్త, ఆర్థికంగా బలంగా లేనటువంటి వ్యక్తులు కూడా ప్రజలకు సేవ చేయొచ్చు, రాజకీయం చేయొచ్చు అని నరసాపురం పార్లమెంటు ప్రజలు నిరూపించారు. ఇది ఒక మంచి సంకేతం. ఇది ఒక మంచి సంకేతం. మా దగ్గర చాలా డబ్బు ఉంది, మేము వందల కోట్లు ఖర్చు పెడతాం, శ్రీనివాస వర్మ డబ్బు లేదు కాబట్టి పార్టీకి ఎంత సేవ చేసినా, ప్రజలకు ఎంత సేవ చేసినా గెలిచేటువంటి అవకాశాలు తక్కువ అని ప్రచారం చేసేటువంటి వ్యక్తులకు ఇది ఒక గుణపాఠంగా నేనైతే భావిస్తున్నా. రాజకీయాలకి ప్రజలు ఈవేళ మార్పు కోరుకున్నారు. ఎవరైతే ప్రజల మధ్య నుండి పనిచేసేటువంటి ఒక సామాన్య కార్యకర్తని, ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి చేసినటువంటి కార్యకర్తని ప్రజలు గుర్తించారు. అంతకన్నా ముందు పార్టీ నాకు నన్ను గుర్తించి అవకాశం ఇచ్చినందుకు నా పార్టీ, నా రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి అందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఈరోజు రెండు లక్షల డెబ్బై వేల భారీ మెజారిటీ, మీరైనా ఈ మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజలకు మీరు ఏం చేయబోతున్నారు?
ఓకే, నేను నిత్యం ప్రజల్లో ఉండడం అలవాటు. నేను ఈ బాధ్యత లేకముందే నెలకు ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు రోజు రెండు వందల కిలోమీటర్లు తిరిగి పార్టీ సమావేశాలు, పార్టీ కార్యకర్తలను కలవడం, పార్టీ పనులు నిమగ్నమై ఉంటా. ఇవాళ ఇది ఒక అదనపు బాధ్యత. ప్రజలు నా మీద విశ్వాసం ఉంచి, నా మీద నమ్మకం ఉంచి దాదాపు రెండు లక్షల ఎనభై వేలు ఓట్లు మెజార్టీ నర్సపూర్ పార్లమెంటు చరిత్రలో ఎప్పుడూ లేనంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినప్పుడు నా బాధ్యత పెరుగుతుంది. నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటాను. చక్కటి కార్యాలయం ఏర్పాటు చేస్తాను. అన్ని అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో కూడా నేను వెళ్ళి వారానికి ఒకసారి ఒక అసెంబ్లీలో ఉండి అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజల్ని, కార్యకర్తల్ని కలిసి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటాను. ఒక సామాన్య కార్యకర్త రాజకీయాల్లో కింద నుంచి కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాప్రతినిధికి ఎన్నికైతే ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలుగుతాడు? పారిశ్రామికవేత్తలు పార్లమెంటుగా సభ్యులుగా ఉన్నప్పుడు, సామాన్య కార్యకర్తలు తెలిసి కష్టాలు సుఖాలు తెలిసినటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటనేటువంటి విషయాన్ని నర్సపూర్ పార్లమెంట్లో నేను నిరూపిస్తాను.
అంటే మోడీ గారు ఏపీలో ప్రచారం నిర్వహించిన తర్వాత నేరుగా ఆయనపై వైసీపీ నేతలు ఎన్నో విమర్శలు చేశారు. ఈరోజు ఆ వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రతిపక్షంగా మీరు దాన్ని స్వీకరించేటువంటి పరిస్థితి ఉందనుకోవచ్చా రాష్ట్రంలో?
ఏముంటుందండి, ఆ వైసీపీలో ఎవడు ఉండడు, ఆ నెగ్గినోళ్ళు కూడా ఉండరు. ఆయన మీద నమ్మకం లేదు. ఆయన ఎమ్మెల్యేగా ఉండగా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, పార్టీ అధ్యక్షుడిగా ఉండగా ఏ ఒక్క ఎమ్మెల్యేని గెలిచినటువంటి సందర్భం లేదు. ఎమ్మెల్యేలు కాదు మంత్రులు కూడా ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అసెంబ్లీలో సాధక బాధకాలు చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక నియంత మాదిరిగా ఉన్నాడు. ఆ దుకాణం క్లోజ్ అయిపోద్ది ఆంధ్ర రాష్ట్రంలో.
రైట్ సార్, అది చూస్తున్నాం కదా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా అటు దేశవ్యాప్తంగా మోడీ హవా కొనసాగుతుంది కాబట్టి తనకు కూడా భారీ మెజారిటీతో ఈరోజు విజయాన్ని అందించినటువంటి నర్సాపురం పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నిత్యం అందుబాటులో ఉంటే అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తానంటూ బీజేపీ ఎంపీ అభ్యర్థి Bhupathiraju Srinivasa Varma స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Narsapuram parliament నుంచి.